రైట్, మనతో పాటు పొలిటికల్ అనలిస్ట్ శేషు గారు అందుబాటులో ఉన్నారు. Seshu sir, good evening.
Yeah, good evening. నమస్తే.
నమస్తే సార్. సో మొత్తానికి అసెంబ్లీ ఎన్నికలు అయిపోయినాయి, కొంత గ్యాప్ తర్వాత పార్లమెంట్ ఎన్నికలు కూడా అయిపోయాయి. ఈ రోజు ఎమ్మెల్సీ ఎన్నికల పోలింగ్ కూడా అయిపోయింది. సో ఇక స్థానిక సంస్థల ఎన్నికలు ఉండ ఉండొచ్చు బహుశా. సో దానికి ప్రభుత్వానికి పెద్ద ఎఫెక్ట్ ఏమి ఉండకపోయినా ప్రభుత్వం మాత్రం అధికారంలో ఉంటుంది. బట్ ఇప్పుడు రేవంత్ రెడ్డి తీసుకునేటువంటి నిర్ణయాల్లో కీలకంగా కొన్ని కనిపిస్తున్నాయి ఈ మధ్యకాలంలో. ఒకవైపు జూన్ రెండు తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం రాబోతోంది. అనుకోకుండా గతంలోనే పదేండ్ల తెలంగాణ అంటూ కూడా ఒక ప్రచారాన్ని బీఆర్ఎస్ పార్టీ చేయడం జరిగింది. బట్ అసలైన పదేండ్ల తెలంగాణ ఈసారి జరగబోతోంది, ఈసారి ఉత్సవాలు చేయబోతున్నారు రేవంత్ రెడ్డి సర్కారులో. సో ఈసారి అనౌన్స్మెంట్స్ ఎట్లా చూడొచ్చు ముఖ్యమంత్రి స్పీచ్లో? ఇంకోవైపు పాట గురించి ప్రముఖంగా వినిపిస్తోంది. పాట గురించి ఎందుకు డిస్కస్ చేయాల్సి వస్తుందంటే పది జిల్లాల పది జిల్లాల తెలంగాణ అన్నది ఆ పాటలో ఉన్నటువంటి ఒక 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 లైన్. సో ఇప్పుడు ఆ లైన్ మారిస్తే పదిహేడు జిల్లాల అనౌన్స్మెంట్ ఈ పాట ద్వారా అనౌన్స్మెంట్ ఇస్తున్నారనుకోవాలా, లేదంటే గతంలో మనం చర్చించుకున్నట్టు ఇరవై ఐదా లేదంటే ఇరవై ఏడు జిల్లాల ఇట్లాంటి జరుగుతుంది అనుకోవాలా? జిల్లాల పేర్లు కూడా మార్చే అవకాశాలని అన్నది కూడా ప్రధానంగా వినిపించింది. ఒకవేళ మారిస్తే అది ప్రజా నిర్ ప్రజలు దాన్ని యాక్సెప్ట్ చేయగలుగుతారా? ఇంకోటి, రాష్ట్ర రాజముద్ర ఏదైతే ఉందో దాంట్లో కూడా అటు కాకతీయ కళాతోరణం అట్లాగే చార్మినార్ ఉండేది. సో వీటిని మారిస్తే ఎట్లాంటి మార్పులు జరుగుతాయి, ఏమి ఆలోచనలు చేస్తారు? ప్రజలు ఒప్పుకోవాలి, ప్రతిపక్షాలంటే ఎట్లా వాదిస్తూ ఉంటాయి, బట్ ప్రజలను మెప్పించేటువంటి అంశాలను ఎట్లా చూడాలి? రేవంత్ రెడ్డి యాక్టివిటీ ఎట్లా ఉండొచ్చు, దీనిపైన ఆలోచనలు శేషు సార్?
రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత తరచూ ఒక మాట చెప్తున్నారు, బీఆర్ఎస్ పదేళ్ల పాలనలో వందేళ్ల విధ్వంసం జరిగిందని చెప్తున్నారు. ఇప్పుడు నేను ఇంకా పదేళ్లు అధికారంలో ఉంటాను, ఆ వందేళ్లకు సరిపడినటువంటి ప్రణాళికలు వేస్తానని ఇప్పుడు ముఖ్యమంత్రి, కొత్తగా వచ్చినటువంటి ముఖ్యమంత్రి చెప్తున్నారు. ఆ విధమైనటువంటి ఆ అజెండా, ఆ విధమైనటువంటి విజన్ రేవంత్ రెడ్డి ఉండాలని మనందరం కోరుకోవాలి. ఎందుకనంటే తెలంగాణ లాంటి ఒక విభజిత రాష్ట్రంలో పాలన పకడ్బందీగా లేకపోతే, సమర్థవంతంగా లేకపోతే అది రాష్ట్రం యొక్క అభివృద్ధి పైన, సంక్షేమం పైన తీవ్రమైనటువంటి ప్రభావం చూపడుతుంది. ఇది ఒకటైతే, రెండోది ఏంటి అని అంటే కొత్త ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక కొన్ని కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకుంది. ఒకటి ఏంటంటే గతంలో టిఎస్ ఉండేది, ఇప్పుడు దాని స్థానంలో టీజీ అనేటటువంటి మార్పు తీసుకొచ్చారు. తర్వాత ఆ రాజముద్రలో కూడా మార్పులు తీసుకురావాలని, తర్వాత తెలంగాణ తల్లి విగ్రహంలో కూడా మార్పులు తీసుకురావాలనేటటువంటి ఒక అభిప్రాయం ఒకటి వచ్చింది. తర్వాత తెలంగాణ రాష్ట్ర గేయము జయ హే తెలంగాణ జనని జయకేతనం పాట, దాని పాటకైనటువంటి కంపోజిషన్. ఇంకా పది వసంతాలు పూర్తి చేసుకోబోతుంది తెలంగాణ జూన్ రెండో తారీఖు నాటికి. అయితే ప్రభుత్వము ఈటి వీటితో పాటు కొన్ని సంస్థాగతమైనటువంటి మార్పులు కూడా చేయాలనేటటువంటి నిర్ణయానికి వచ్చినట్లుగా మనకు కనపడుతుంది. అదేంటి అని అంటే ముఖ్యంగా జిల్లాల పునర్విభజన, గతంలో జరిగినటువంటి రెండు వేల పదహారులో జరిగినటువంటి జిల్లాల పునర్విభజన అశాస్త్రీయంగా జరిగింది. ఆ ముప్పై మూడు జిల్లాలు ఇంత చిన్న రాష్ట్రానికి అవసరం లేదు అనేటటువంటి అభిప్రాయం వ్యక్తమైనటువంటి నేపథ్యంలో ఒకవేళ ఇప్పుడు జిల్లాల సంఖ్యను కుదిస్తే ఎంతకు కుదిస్తారు అనేటటువంటిది. అయితే తెలంగాణ ఒక అస్తిత్వం ఏంటంటే పది ఉమ్మడి జిల్లాలు అనేది. ఇప్పుడు గేయంలో మీరు అన్నట్టు పది జిల్లాలు పెడతారా, పదిహేడు జిల్లాలు పెడతారా, ముప్పై మూడు జిల్లాలు పెడతారా అని అంటే ఉమ్మడి జిల్లా మనకు ఒక రికగ్నేషన్ ఉన్నది ఏంటంటే పది జిల్లాలు ఉమ్మడి జిల్లాలు అనేది అది సహజంగా పది జిల్లాల ప్రణమిల్లిన తల్లి అనేటటువంటి ఒక మాట దాంట్లో ఉంటుంది. ఆ దానికి కట్టుబడి ఉంటారేమో, అది పెద్ద విషయం కాదు. కానీ బట్ జిల్లాల పునర్వ్యవస్థీకరణ రేవంత్ రెడ్డి చేయగలుగుతారా? అయితే రేవంత్ రెడ్డి పట్టుదలను గనక చూసినట్లయితే ఆ ఖచ్చితంగా తనకు ఒక అభిప్రాయం ఉంది. కేసీఆర్ ముప్పై మూడు జిల్లాల ఏర్పాటు ఒక అశాస్త్రీయంగా జరిగింది, ఆ సరిగా లేదు అనేటటువంటి విషయాన్ని చెప్తూ మహబూబ్ నగర్ జిల్లా గురించే చెప్పారు. మహబూబ్ నగర్ పార్లమెంటు పరిధి ఏ ఏ జిల్లాల్లోకి వచ్చింది అనేటటువంటి మూడు జిల్లాల విషయంలోకి వచ్చింది. ఆ ఒకవేళ ఆ జిల్లా అభివృద్ధి కార్యక్రమాలు అభివృద్ధి ఒక ఒక సమావేశం జరిగితే మూడు జిల్లాల కలెక్టర్లు పాల్గొనాల్సి ఉంటుంది. ఇట్లాంటి చాలా పాలనాపరమైనటువంటి ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి ఆ జిల్లాల పునర్వ్యవస్థీకరణ చేస్తే ఎట్లుంటుంది, అది పదిహేడు జిల్లాల్లో లేకపోతే ఇరవై రెండు జిల్లాల అనేటటువంటి ఒక మీమాంస అయితే జరుగుతుంది. దాని మీద పూర్తి క్లారిటీకి అవగాహనకి ప్రభుత్వం వచ్చినట్లుగా మనకు కనపడ, ఎందుకంటే అంత సులభం కాదండి జిల్లాల ఏర్పాటు సులభం కాదు. ఒకవేళ ఏర్పాటైనటువంటి జిల్లాలను విత్డ్రా చేసుకొని జిల్లాల సంఖ్యను తగ్గించడం కూడా అంత సులభం కాదు. ఎందుకంటే అది రాజకీయ ప్రేరేపితమైనటువంటి అంశాలు ఉంటాయి, రాజకీయ అంశాలు ఉంటాయి, ప్రజల ఆకాంక్షలు ఉంటాయి. ఇవాళ తెలంగాణని మళ్ళీ ఆంధ్రప్రదేశ్ లో కలుపుతామని ఊరుకుంటారా శ్రీకాంత్ గారు? ఇది కూడా అట్లనే, ఇది కూడా అంత తీవ్ర స్థాయి అంశం కాకపోయినా ఆ కొంత ప్రజల మనోభావాలకు సంబంధించింది కదా. ఇవాళ సపోజ్ ఇవాళ మన దగ్గర వరంగల్ జిల్లాకు వచ్చేసరికి ఉమ్మడి వరంగల్ జిల్లాను ఆరు జిల్లాలుగా విభజించారు.
అవును
ములుగు జిల్లా కోసం ప్రజలు ఎంత పోరాడారో మనకు తెలుసు కదా. ఇవాళ ములుగు జిల్లా తీసేస్తానంటే సీతక్క ఊరుకోదు.
అవును ఈవెన్ జనగామ కూడా అట్లాంటి ఒక ఉద్యమమే జరిగింది జనగామ కోసం కూడా.
ములుగు జిల్లా అదే కదండి, ములుగు జిల్లా తీసేస్తానంటే సీతక్క ఊరుకుంటుందా?
అవును
ములుగు జిల్లా తీసేస్తానంటే అక్కడ ములుగు జిల్లా పోరాటం వాళ్ళు ఊరుకుంటారా? జనగామ జిల్లా కూడా అంతే కదా, పోరాటం ద్వారా జనగామ జిల్లా ప్రజల ఉద్యమం ద్వారా వచ్చినటువంటిదే కదా.
అవును, అది మరొక తెలంగాణ ఉద్యమంలాగానే జరిగింది వాస్తవం. అవును
రేపు ములుగు జనగామ జిల్లాను తీసేస్తారంటే జనగామ జిల్లా పోరాట సమితి జాక్ ఊరుకుంటుందా?
అవును
ఇది ఒక ఒక విధంగా తేనె తుట్టని కలిపినట్టు అవుతుంది. ఎందుకంటే పాలన మీద దృష్టి పెట్టాల్సిన రేవంత్ రెడ్డి గారు ఇట్లాంటి వివాదాస్పదమైనటువంటి విషయాలు కనుక ముందు వేసుకుంటే ఈ సమస్యలను పరిష్కరించడానికే తన సమయం అంతా సరిపోతుంది.
right
ప్రజలను, నాయకులను, ఆ జిల్లా వాళ్ళని, ఆ జిల్లా ఎమ్మెల్యేలను, మంత్రులను సంతృప్తి పరిచేటటువంటి కార్యక్రమం పోతుంది కాబట్టి ఇబ్బంది ఎదురయ్యేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇట్లాంటి వివాదాస్పదమైనటువంటి అంశాల జోలికి పోకుండా ఏ అంశాలైతే తెలంగాణ రాష్ట్రానికి ఉపయోగపడతాయి, ఏ అంశాలను నేను చేపడితే పాలన మరింత సమర్థవంతంగా చేయగలుగుతాను, ఏ అంశాలైతే రాష్ట్ర అభివృద్ధికి తోడ్పడతాయి, ఏ అంశాలైతే ప్రజల సంక్షేమానికి తోడ్పడతాయని అనేటటువంటి విషయం పైన దృష్టి పెడితే బాగుంటుంది అనేది నా అభిప్రాయం.
right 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 thank you thank you Seshu sir.
రైట్, సో మొత్తానికి పార్లమెంట్ ఎన్నికల తర్వాత రేవంత్ రెడ్డి దూకుడుగా వెళ్తున్నది మాత్రం కనిపిస్తోంది. సో ఇక నుంచి పరిపాలన పైన, అభివృద్ధి పైన దృష్టి కేంద్రీకృతం చేసినట్టుగా తెలుస్తోంది. గత పాలనను విమర్శిస్తూ తన పాలన, తన మార్క్ పాలన ఎట్లా ఉండబోతుందో చూపించడానికి సిద్ధమవుతున్నట్టుగా తెలుస్తోంది. దాంట్లో భాగంగా జూన్ రెండు తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ముఖ్యమంత్రి స్పీచ్ ఎట్లా ఉండబోతోంది, ఆ రోజు అనౌన్స్మెంట్స్ ఎట్లా ఉండబోతున్నాయి అన్నది ఈసారి మూడోసారి తెలంగాణ రాష్ట్రంలో ఎన్నికలు జరిగిన తర్వాత మొదటిసారి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి ఏం చేయబోతున్నారు, భవిష్యత్ ప్రయాణం ఎట్లా ఉండబోతోంది అన్న ఒక సస్పెన్స్ మాత్రం కొనసాగుతోంది.